ఆదివారం వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఆదివారం శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ సెంటర్ నంద్యాల వారు హార్ట్ఫుల్నెస్ గ్రీన్ రన్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్నచే ప్రారంభించడం జరిగింది. ఇందులో శ్రీ రామచంద్ర మిషన్ నంద్యాల జిల్లా కోఆర్డినేటర్ సుజల మరియు నంద్యాల సెంటర్ కోఆర్డినేటర్ అరవిందరాణిలు పాల్గొనడం జరిగింది. ఇందులో శ్రీ రామచంద్ర మిషన్ మరియు న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు పాల్గొని మొక్కలను పెంచి పర్యావరణాన్ని రక్షించడం కోసం నంద్యాల ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం మున్సిపల్ ఆఫీస్ నుంచి బయలుదేరి పద్మావతి నగర్ మీదుగా శ్రీనివాస్ సెంటర్కు చేరడం జరిగింది. ఆ తర్వాత శ్రీనివాస్ సెంటర్లో అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి సంజీవనగర్ గేటు మీదుగా తిరిగి మున్సిపల్ ఆఫీస్ వరకు గ్రీన్ ర్యాలీ చేయడం జరిగింది. ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకొని పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు. ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతతో పాటు ప్రకృతి పట్ల అవగాహన పెరుగుతుందని వారు తెలిపారు.
పెంచుతాము, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాము, మన భూమాతను కాపాడుకుందాము అనే ఉద్దేశంతో ఈరోజు హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ నంద్యాల ప్రజలకు జాగరూకత కలిగించడానికి ఈ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ కార్యక్రమాన్ని చేపట్టినాము. అందుకు భాగంగా మా హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ వాళ్ళందరం కలిసి సంజీవ్ నగర్ మున్సిపల్ ఆఫీస్ నుంచి సంజీవ్ నగర్ ద్వారా ఈ రన్ని నిర్వహిస్తున్నాము. ఇందుకు వచ్చిన మా అభ్యాసులందరికీ మా నమస్కారాలు. ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ప్రపంచ ధ్యానోత్సవం, ధ్యాన దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా నంద్యాల ప్రజలకు మేము కోరుకుంటున్నాము, రాత్రి ఎనిమిది గంటలకు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది మానవాళి శాంతి సామరస్యతలకై ధ్యానానికి కూర్చుంటున్నారు. మీరందరూ కూడా మేము స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసుకొని అందులో ధ్యానంలో పాల్గొవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మిషన్ వారు హార్ట్ఫుల్నెస్ అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ధ్యానం వల్ల కలిగేటువంటి ప్రశాంతత ఏంటి, లాభాలేంటి, ఆరోగ్యం ఏంటి అనేటువంటి విషయాలపైన చక్కటి అవగాహన రావాలని, అందరూ కూడా కలిసి ధ్యానం చేయాలని, అందులో భాగంగానే ఈరోజు ప్రపంచం అంతటా కూడా సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఒక ఇరవై ఒక ఇరవై నిమిషాల పాటు ధ్యానంలో ఉండబోతున్నారు. దానికి సంబంధించినటువంటి సమాచారం కూడా అందరికీ అందించారు. దానికి సంబంధించిన ఒక క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చారు.